హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో దేవి నవరాత్రుల్లో తొమ్మిదో రోజు ప్రసాదంగా అయితే సేమియా పాయసం అయితే చేసి పెడతారు కదండి. ఈ సేమియా పాయసం అనేది సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో అయితే చూపించబోతున్నానండి. ఒక్కసారి నేను చేసినట్టు ఈ సేమియా పాయసం చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది అండ్ కన్సిస్టెన్సీ అనేది అంత బాగుంటుందండి. ఈ సేమియా పాయసంకి అయితే మెజర్మెంట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. సో ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే అర్థమవుతాయి. దీంట్లో వేసే పదార్థాలు కూడా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా అయితే నేను చూపించినట్టు ఇదే పదార్థాలు వేసుకొని ఒకసారి అయితే సేమియా పాయసం అయితే చేసేయండి, టేస్ట్ బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను వన్ కప్ సేమియా అయితే తీసుకున్నానండి. సేమియా అయితే తీసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. వన్ కప్ సేమియాకి మనం ఏ కప్తో సేమియా తీసేసుకుంటున్నామో అదే కప్తో అయితే మనం పాలు పోసుకోవాలండి. ఒక ఫోర్ కప్స్ అయితే మిల్క్ వేసుకోవాలి. మీగడగా ఉన్న పాలు తీసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది తీసుకోవాలి. సో చూసారా అండి, ఒక ఫోర్ కప్స్ అయితే నేను పోస్తున్నాను. ఇప్పటి వరకు అయితే త్రీ కప్స్ పోసాను కదా ప్లెయిన్ మిల్క్ అనేది. ఇప్పుడు ఫోర్త్ కప్ ఏమో కొంచెం మీగడ పడేటట్టు తీసుకోండి, ఎందుకంటే ఆ మీగడ ఉండటం వల్ల సేమియా పాయసం అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీగడతో వేసుకోండి. ఒక్కసారి అయితే ఇలా నేను చూపించినట్టయితే చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారండి. అంత ఈజీ అండ్ అంత టేస్టీగా ఉంటుంది. సో ఫోర్ కప్స్ అయితే వేసుకున్నానండి పాలు అనేది. మీకు కావాలనుకుంటే ఇంకో కప్ ఎక్స్ట్రా కూడా పోసేసుకున్నామండి.
పాలు వాటర్ అయితే పర్ఫెక్ట్గా పోసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పాల గిన్నె స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పాలు అనేది కొంచెం ఒక పొంగు అయితే రానివ్వాలండి. అప్పటికప్పుడు మనం ఇలా పాలు అనేది వేసుకోవటం వల్ల హీట్ అయిన తర్వాత మనకి సేమియా అనేది త్వరగా కూడా ఉడికిపోతుందండి. సో కాగబెట్టిన పాలు కన్నా ఇలా అప్పటికప్పుడు కాగబెట్టేసుకొని పాలు అనేది డైరెక్ట్గా సేమియాలో వేసేసుకుంటే ఈజీగా అయితే సేమియా అనేది ఉడికిపోతుందండి. టేస్ట్ బాగుంటుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది. సో ఇప్పుడు పాలు కాగటానికి టైం పడుతుంది కాబట్టి పక్క బర్నర్కి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇంకో అదే బర్నర్ మీద అయితే ఇలా అయితే ఫ్రై అవ్వటానికి అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఇక్కడ గీ వేసుకున్నాను. గీలో ఫ్రై చేసుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ అండ్ సేమియా అనేది ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు గీ కొంచెం అలా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక గుప్పడైతే జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ సేమియా పాయసానికి నేను ఎప్పుడు చేసినా సేమియా పాయసం అనేది చిరోంజి వేస్తానండి. చిరోంజి వేయటం వల్ల సేమియా పాయసం అనేది ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా బాగుంటుందండి. మనకి ఖీర్ కుర్మాల్లోకి అలా అయితే యూజ్ చేస్తాయి చిరోంజి అనేది. అదైతే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసేసుకున్నానండి. ఎక్కువ వేస్తే అంత బాగుండదు. సో ఒక లైట్గా కొంచెం వేసి వేయనట్టు వేసుకోండి, మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు. ఇలా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసేసుకున్నాను. సో చూసారు కదండి, మంచి కలర్లో వచ్చినాయి కదా డ్రై ఫ్రూట్స్ అనేవి. మీకు నచ్చినట్టయితే ఇక్కడ లాస్ట్లో కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, బట్ మాకు కిస్మిస్ అంతగా నచ్చదు, సో అందుకోసం నేను స్కిప్ చేశాను. ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ అనేది ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో మనకైతే ఇంకా గీ ఉంది కదండి, ఆ గీలోనే వన్ కప్ సేమియా వేసేసుకొని మంచిగా సేమియా కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా గోల్డెన్ కలర్ వచ్చేలాగే ఫ్రై చేసుకోండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక ఈ సేమియా పాయసం అనేది చేస్తున్నట్టయితే నేను చూపించిన మెజర్మెంట్స్తో అయితే తెచ్చుకోండి. ఇంట్లో వాళ్ళందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు అండ్ గ్లాస్లో పోసేసుకొని తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఒక పక్కన పెట్టేసుకొని పాలు అనేది కొంచెం మీగడ కట్టినాయండి, అంటే దగ్గరకు వచ్చేసింది పొంగు రావటానికి. ఇలా పొంగు వచ్చేసిన తర్వాత వన్ కప్ అయితే పక్కన తీసేసుకోండి కొన్ని, ఎందుకంటే మనం లాస్ట్లో యాడ్ చేస్తామండి ఇవి. సో ఇప్పుడు పాలు అయితే మరుగుతున్నాయి చూడండి. అలా అయితే గంటతో ఒకసారి తిప్పేయండి, మీగడ కడుతుంది కాబట్టి. అలా తిప్పేసేసుకొని మనం పక్కనే ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అయితే వేసేసుకోవడమే అండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని సేమియా అనేది ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి. కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే మిక్స్ చేసుకోండి సేమియాకి, ఎందుకంటే పైకి పొంగే ఛాన్స్ ఉంటుందండి ఎక్కువ క్వాంటిటీలో మీరు చేసినట్టయితే. అలా అయితే ఒకసారి గంటతో మిక్స్ చేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకోవటం వల్ల సేమియా అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇలా అయితే మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత మూత తీసేసి అలా అయితే కలిపేసుకున్నానండి. ఇంకా మూత పెట్టవసరం లేదండి. తర్వాత షుగర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ సేమియా అనేది మంచిగా అయితే ఉడికిపోవాలండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకి అలా మరుగుతున్నట్టు వస్తుంది చూడండి. అలా వస్తే మనకి సేమియా ఉడికినట్టే అర్థము. ఇలా అయితే మంచిగా స్మాష్ అవ్వాలి, పట్టుకుంటే కట్ అవ్వాలి. ఇలా అయితే సేమియా అనేది మంచిగా మరిగిపోయిన తర్వాత, అంటే ఉడికిపోయిన తర్వాత దాంట్లో వన్ కప్ సేమియాకి కరెక్ట్గా హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ లాస్ట్ మిల్క్ మేడ్ వేస్తున్నానండి, అందుకే నేను ఇక్కడ హాఫ్ కప్పే వేసాను. మీకు స్వీట్ ఇష్టం అయితే వన్ కప్ అయితే పర్ఫెక్ట్గా వేసుకోండి. బట్ వన్ కప్ వేసుకుంటే సేమియా పాయసం అనేది కొంచెం ఎగటేస్తుందండి కొంచెం తినేసరికి. సో ఇలా నేను చూపించినట్టు చేసుకుంటే మాత్రం రెండు గ్లాసులు కూడా ఈజీగా తాగేస్తారండి, అంత టేస్టీగా వస్తుంది ఇలా చేసుకుంటే. సో ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ కనుక మూత పెట్టేసుకుంటే సేమియా అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. చూసారండి, అలా మరుగుతుంటే ఇంకా మనకి సేమియా అనేది రెడీ టు ఈట్ అండి. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్లో దించే ముందు కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకోవటం వల్ల సేమియా పాయసం అనేది ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా అయితే హాఫ్ స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి, యాలకుల పొడి. ఇప్పుడు దాంట్లోనే ఒక త్రీ స్పూన్స్ అన్నా, లేకపోతే మీకు కప్ మెజర్మెంట్తో చెప్పాలంటే ఒక చిన్న కప్తో ఒక హాఫ్ కప్ అన్నా ఇలా మిల్క్ మేడ్ వేసుకోండి. మిల్క్ మేడ్ వేసుకోవటం వల్ల సేమియా పాయసం అనేది మనకి హోటల్స్లో తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. అండ్ కొంచెం చిక్కదనం కూడా వస్తుందండి పాలకి, అండ్ పల్చగా ఉంటుంది ఎక్కడ చిక్కబడకుండా మిల్క్ మేడ్ వేసుకోవటం వల్ల కూడా. ఇప్పుడు ఎందుకంటే మనం వాటర్ పోసాం కదండి, ఆ వాటర్ని కవర్ చేస్తుంది మిల్క్ మేడ్ వేయటం వల్ల, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే మిల్క్ మేడ్ వేసిన తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ముందుగా పక్కన పెట్టేసుకున్న మిల్క్ కూడా వన్ కప్ అయితే వేసేసుకొని జస్ట్ అయితే ఒక పొంగు రానివ్వాలండి అంతే. హై ఫ్లేమ్లో పెట్టుకొని మిల్క్ వేసిన తర్వాత అలా ఇప్పుడు ఫ్రై చేసుకున్నవి ఇప్పుడు మనకి కొంచెం లైట్గా పొంగు వస్తుంది చూడండి.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకో.
అలా పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, గ్లాస్లో వేసేసుకొని తాగేస్తారు ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెడితే సేమియా పాయసం అనేది. నేను మూత పెట్టేసుకొని కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారండి, టెన్ మినిట్స్ తర్వాత కూడా మనకి ఎక్కడ గడ్డగట్టదు. సో ఇదే కన్సిస్టెన్సీ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తిన్నా కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది సేమియా పాయసం అనేది ఇలా చేసుకుంటే. సో ఈ సేమియా పాయసం రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్ అనేది కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేసి మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.